అందరికీ జై గురుదత్త అండి. నా పేరు రాయపూడి రజని. భగవద్గీత చెప్ప భగవద్గీత గురించి నేను తెచ్చుకున్న గోల్డ్ మెడల్ గురించి చెప్పాలంటే పెద్ద చరిత్రే ఉంది. కానీ వీడియో తీస్తున్నారు కాబట్టి టూ మినిట్స్లో ఒక టూ సెకండ్స్లో చెప్తాను. ఇక నేను గోల్డ్ మెడల్ తెచ్చుకుంటా అని నా లైఫ్లో కానీ భగవద్గీత బుక్ ముట్టుకొని చదువుతా అనేది కూడా నా జీవితంలో కానీ నేను ఊహించలేదు. చాలా చాలా మంది ప్రోద్బలం ఉంది దీని వెనక. కాకపోతే నాకు ఫస్ట్ చాప్టర్ అంటే బుక్ పట్టుకొని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఇది ఎప్పటికప్పుడు ఆపేస్తానే అనుకున్నా కానీ పద్దెనిమిది చాప్టర్లు కంప్లీట్ చేసి నేను గురువు గారి దగ్గరికి వెళ్ళి గోల్డ్ మెడల్ తెచ్చుకొని ఇలా వేయించుకొని ఝాన్సక్కతో సన్మానం చేయించుకుంటున్నానని అస్సలు అనుకోలేదు.
నేను అనుకున్నా, నా సంకల్పం గట్టిగా ఉంది.
అయితే చాలా కష్టం ఉందండి దీంట్లో, మేము పడ్డ కష్టం ఉంది. టీచర్లు ఒక్క టీచర్ అని చెప్పలేము, మా వెనక చాలా మంది టీచర్లు ఉన్నారు. వాళ్ళ ప్రోత్సాహంతోనూ, కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతోనూ, చుట్టుపక్కల వాళ్ళ ప్రోత్సాహంతోనూ, చాలా మంది ప్రోత్సాహంతో మేము ఇంత దూరం వచ్చాము. ఇది ఒక విధంగా అంటే మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మా వైరాలనే ఇంకా మళ్ళీ వేరే గ్రూప్ కూడా నెక్స్ట్ చదువుతున్నారు. అది కూడా మాకు ఆనందంగా ఉంది. రేపటి రోజున మేము కూడా వాళ్ళు తెచ్చుకుంటే మేము ఈ విధంగా సంతోషించి వాళ్ళకు కూడా అప్రిషియేట్ చేస్తాము. చాలా ఆనందంగా ఉంది. ఇది మాది ఫస్ట్ లెవెల్. ఇక సెకండ్ లెవెల్ ఏంటంటే శృంగేరికి వెళ్ళి అక్కడ కూడా ఎగ్జామ్ ఇచ్చి ఇలాగే తెచ్చుకోవాలన్నది మా కోరిక. మరి ఆ భగవంతుడు ఏం చేస్తాడో చూడాల్సిందే. మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇంకా చిన్న ఒక లాస్ట్ చిన్న వర్డ్ ఏంటంటే ఝాన్సక్క గురించి చెప్పాలి.
పర్లేదు చెప్పు, చిన్న మొక్కే కాదు, నా గురించి కాదు, నీ అనుభవం చెప్పు.
అనుభవం అయిపోయింది.
ఓకే.
అనుభవం అంటే ఇంకా అది దిగిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. చుట్టుపక్కల ఇప్పుడు మా గురించి వింటూ వాళ్ళు చదివి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇది అనుభవమే.
ఇంట్లో ఎట్లా చేసుకున్నారు? మీ వారు నిన్ను ఎట్లా సహకరించారు?
అదే చెప్పా, కుటుంబ సభ్యుల సహకారం ఉందని ఫస్ట్ చెప్పేసి.
ఆ, ఆ, ఆ.
ఇంకా ఝాన్సక్క గురించి చెప్పాలి. అయితే ప్రతి మనిషి చాలా చాలా మంచి పనులు చేస్తారు. చేస్తే దాన్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా కొంతమందే ఉంటారు. ఆ కొంతమందిలో మొదటి వ్యక్తి ఝాన్సక్క. అది ఎందుకంటే ఇప్పుడు మనం చేసే పనిని ఆ సమర్థించి మనని ముందుకు ప్రోత్సాహిస్తుంటే ఇంకొంచెం హుషారు వచ్చి మనకి ఇంకా చాలా చాలా పనులు చేయాలనిపిస్తుంది. మన ఆదిలోనే మనం చదువుతుంటేనే నిరుత్సాహపరిచే వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక్క స్టెప్ కూడా మనం ముందుకు వేయలేము. అందుకే నేను చెప్పాను, కుటుంబ సభ్యుల సహకారం ఎంత ఉంటుందో చుట్టుపక్కల వాళ్ళ సహకారం కూడా మళ్ళీ ఒక మాట అనీయకుండా ముందుకు నెట్టే వాళ్ళు ఉంటే మనం అది చాలా చాలా సక్సెస్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. అందులో ఝాన్సక్కకు ముందు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అక్క, నీకేనా మాటలు రా?